నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాది ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
క్రోధినామ సంవత్సరం వచ్చేస్తోంది. సో శోభకృత్నామ సంవత్సరం ఎంత అద్భుతమైనటువంటి సంవత్సరమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందుకు ఏకైక నిదర్శనం రామచంద్రమూర్తి తన స్వస్థలానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వైనం చాలు శోభకృత్నామ సంవత్సరం ఎంత శోభాయమానంగా వెలుగొందింది అని చెప్పటానికి. ఇక ఈ సంవత్సరం వచ్చే పేరు క్రోధినామ సంవత్సరం. పేరులో అయితే క్రోధం ఉంది, మరి దాని నామాన్ని సార్థకం చేసుకుంటుందా అని కించిత్ భయం కూడా ఉంది. ఎనీవేస్, అసలు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఒకసారి గ్రహ సంచారాన్ని గురించి వివరించిన తర్వాత ద్వాదశ రాశుల గురించి ఒకసారి తెలుసుకుందామండి.
రైట్ అమ్మా. అయితే క్రోధీనామ సంవత్సరం అన్నట్టు పేరుకు తగ్గట్టుగానే ముఖ్యంగా ఈ మాట మరి కుజుడు రాజు అవ్వటం. సో గ్రహాలన్నింటిలో కూడా కొద్దిగా కోపగ్రహం అంటే అగ్రెసివ్గా ఉంటాడు కుజుడు. సో అందుకని మేష వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సాధారణంగా షార్ట్ టెంపర్ ఉంటుంది ఎంతో కొంత. సో అలాంటి క్రోధీనామ సంవత్సరం, క్రోధీనామ సంవత్సరానికి రాజే కుజుడయ్యాడు. సో కుజుడయ్యాడంటే ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం, ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా మనుషులు కోపతాపాలను అదుపులో పెట్టుకోకపోతే క్షణికావేశంలో ఏవో రకమైన తప్పులు చేసే ఇబ్బందులు అయితే ఉంటాయి అనే చెప్తున్నాం.
ఇబ్బందులు ఉంటాయి.
దానికి అందులో ఈసారి మరి ఈ నవవిధ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ చెడు గ్రహాలే వచ్చాయి. అంటే శనికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి, కుజుడికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి. సో బేసిక్గా ఈ రెండు పాపగ్రహాలు. సో అందుకని పాప కార్య ఆచరణ మీద మనుషులకి ఇంకా మరింత మక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.
అయ్యో.
సో అందుకని మరి ఎప్పుడైతే ఇలాంటి కార్యాచరణ ఉంటుందో దానికి కోపం తోడైనప్పుడు ఏమవుతాయో తెలుసు. కనుక ఈ నేర ఘోర పరిస్థితులు అయితే కొంత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాంతోపాటు కొంత మంచి ఏంటి అంటే కనుక ఈ విశ్వాసాలు, భక్తి విశ్వాసాలు ఏవైతే ఉంటాయో జనాల్లో ఆధ్యాత్మిక భావం అనేది పెరగడానికి ఉంటుంది, పెరుగుతుంది.
ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, సంతోషం కాపాడుతుందిగా
సో అది కొంతవరకు మనకి ఎంతో కొంత కాపాడడానికి అది మనకు ఉపయోగపడటం అనేది ఉంటుంది.
ఆస్కారం.
తర్వాత గురుడు రసాధిపతి అవటం వల్ల ఏంటంటే కొన్ని ఏవైతే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారము, తర్వాత వెండి ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లోకి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే మళ్ళీ ఇంకా పెరిగిపోకుండా గోల్డ్ రేట్స్ అవి.
కొంత రేట్లు మనకి నియంత్రణలో ఉండటం అనేది ఉంటుంది.
కంట్రోల్లోనే.
కనుక అవి చెప్పదగిన పరిస్థితి. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా ఇప్పుడు ఉగాది అనేది ప్రారంభం అనేది ధనుర్లగ్నంలో అయింది యాక్చువల్గా. సో ధనుర్లగ్నానికి మరి గురుడు పంచమంలో ఉన్నాడు. సో లగ్నాన్ని గురుడు సూచించడం అంటే ఇది ఇప్పుడు మనకి ధనుర్లగ్నం అనుకోండి.
అవును అవును అవును.
సో గురుడు పంచమం 1 2 3 4 5. సో పంచమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి అంటే ఏదైతే గురుడు మరి మేలో మారిపోతాడు.
మే 1వ తారీఖు మారిపోతారు కదా.
సో మే వరకే మనకి ఉన్నంతలో బాగున్నట్టు, అంటే ఆ లగ్నాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చివరి నిమిషంలో బయటపడడానికి ఉంటుంది. సో కానీ దానికి విరుద్ధంగా ఏమవుతుందంటే మే నుంచి గురుడు వృషభంలోకి రావటం, వృషభం అనేది ఏంటంటే ఇక్కడ మనకి ఇందాక మనం ఇది వృషభం అనేది శుక్రుడు రాజు, ఈయనేమో మన దానవుల రాజు, ఈయన దేవతల గురువు, ఈయన దానవుల గురువు.
అవును అవును.
సో వీళ్ళిద్దరికి నిజానికైతే శత్రుత్వం ఉంది. సో ఇక్కడ మరి శత్రు రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది. సో వృషభ రాశిలో. సో ఆ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పి ముఖ్యంగా ఏదైతే ఈ స్త్రీ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, లేదు ఇప్పుడు రాజకీయాల్లో స్త్రీల ఆధిపత్యం ఉందనుకోండి, వాళ్ళ ఇచ్చే ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవి కొంత వాదాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేప్పటికి కూడా స్త్రీల మూలకంగా ఏవో రకమైన చికాకులు ఎదురవడానికి అవకాశాలు పెరుగుతాయి.
రైట్ రైట్.
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ వృషభం నుంచి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ గురుడికి రాహు వ్యయస్థానం లాభస్థానంలోకి ఉంటాడు. సో ఈ లాభస్థానంలో ఎప్పుడైతే మరి రాహు వృషభానికి ముఖ్యంగా వృషభ రాశి వారికి తర్వాత వచ్చేప్పటికి ఇది వృషభ రాశి అనుకోండి, ఇక్కడ లాభంలో గురుడు ఉంటాడు, ఇది ఉంటుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా పుట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కంపల్సరీ సర్పదోషం ఉంటుంది.
సర్పదోషం ఉంటుంది. లాభంలో రాహు ఉన్నా సర్పదోషం ఉంటుందండి.
అందుకే ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నప్పుడు ఇక్కడేమో కేతు పంచమంలో ఉంటాడు.
పంచమంలో ఉంటారు. అవును.
సో ఇది సంతాన స్థానం అవుతుంది, అదేమో లాభస్థానం అవుతుంది. సో ఖచ్చితంగా లాభాలు ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి గట్టి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దగ్గర దాకా వచ్చి పోతాయి. ఇక్కడ ఈ బుద్ధి అనేది వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడదు. సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎక్కువ వృషభ రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఇదే దోషం అనేది కర్కాటక రాశికి కూడా ఉంటుంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు కూడా
రైట్. నవమంలో రాహు ఉంటాడు కాబట్టి కేతు ఉంటాడు.
నవమంలో రాహు ఉంటాడు, తృతీయంలో కేతు ఉంటాడు కాబట్టి సంబంధ బాంధవ్యాలు ఇబ్బంది పడతాయి.
ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే ఇలా ఉంటుంది.
ఆల్రెడీ పుట్టిన వాళ్ళకైనా అదే గ్రహస్థితి ఉంటుందిగా,
ఇప్పుడు ఆల్రెడీ పుట్టేసిన వాళ్ళకి కూడా అదే గ్రహస్థితి ఉంటుంది.
గ్రహస్థితి ఉంటుంది.
రైట్.
కానీ కొత్తగా పుట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా పుట్టడమే సర్పదోషంలో పుట్టినట్టు.
ఎగ్జాక్ట్లీ. ఈ సంవత్సరంలో ఎప్పుడు పుట్టినా ఇదే గ్రహస్థితి ఉంటుంది ఇంచుమించుగా, అంటే రాహుకేతులకు సంబంధించి.
రైట్ రైట్
రైట్ అండి. ఇక దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒకసారి క్లుప్తంగా చెప్పేసి ద్వాదశ రాశుల్లోకి వెళ్ళిపోదాం.
రైట్. దేశంలో కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వర్షపాతాలు ఏవైతే ఉంటాయి అంటే మనకు కావాల్సిన మెయిన్ వర్షం.
రైతుల యొక్క ఇది. సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం శని కుజుల యొక్క ఆధిపత్యం ఎక్కువ అని చెప్పి. సో శని కుజుల ఆధిపత్యం ఎక్కువ అంటే మిరపకాయల పంటలు బాగా పండుతాయి. అంటే ఎరుపు రంగు ధాన్యాలు ఏవైతే ఉంటాయో లేదా ఎరుపు రంగు పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండుతాయి. తర్వాత శనికి సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే నల్లవి అంటే మిరియాలు అనుకోండి, నువ్వులు అనుకోండి, మినుములు అనుకోండి, ఇలా నల్ల రంగు పంటలు ఏవైతే ఉంటాయో వేరుశనగ దాని నుంచి నూనె వస్తుంది కదా. సో అలా ఈ శనికి సంబంధించి నలుపుకి అలాంటివి సమృద్ధిగా పండటం అనేది ఉంటుంది.
ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు? యుద్ధ వాతావరణం ఉంటుందా?
రైట్. అంటే ఖచ్చితంగా ఈసారి కూడా యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది. ఆ తర్వాత సరే ఇక్కడ పెద్దగా ముఖ్యంగా మనం చెప్పాలంటే కేంద్రంలో మరీ మార్పులు అయితే ఉండకపోవచ్చు.
ఉండవు. మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తుందని అనుకోవచ్చా?
99.5% అయితే ఖచ్చితంగా ఉంది మోదీ.
మోదీ ప్రభుత్వం.
సో తర్వాత వచ్చేప్పటికి కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ప్రెస్టేజియస్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, అంటే ఒక ప్లేస్ అంటే నేను ఖచ్చితంగా ఇక్కడ ఓవైసీ ఇప్పుడు మనకి అది కొంపెల్ల మాధవి గారు అది గెలుస్తూ అది ఓకే. నేను అలా ప్రెస్టేజియస్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఈ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు కొంత భంగపడడానికి ఉంటుంది.
బీజేపీ వాళ్ళకి
ఇక్కడ మాయావతి కరెక్ట్గా ఇక్కడే గెలుస్తుంది అనుకునేటప్పుడు భంగపడచ్చు.
భంగపడతారు. ఓ ఓకే, అట్లాంటి రివర్స్ ఫలితాలు రావచ్చు.
అంటే ఈ రివర్స్ ఫలితాలు అనేది ఎక్కువ ఉంటాయి.
రైట్, అట్లాంటి రిజల్ట్స్.
కానీ ఓవరాల్గా పాలనలో వాళ్ళే ఉంటారు.
ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ రావచ్చు?
ఆంధ్రప్రదేశ్ అనేది కొన ఊపిరితో గెలవటం అనేది ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితి.
ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు?
అదే ఇప్పుడున్న ప్రభుత్వమే ఉంటుంది.
ఇప్పుడున్న ప్రభుత్వమే అంటే వైసీపీ వస్తుంది అనేది.
అతి ఏమంటాము చావు తప్పి కన్నులు అట్టబోయిందంట అవి.
<laughs>
సో అలా అతి కష్టం మీద వారి వారిని నిలుపుకోవడానికి ఎక్కువ కనపడుతుంది.
రైట్. మొత్తానికి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్రోధినామ సంవత్సరంలో క్లుప్తంగా మీరు తెలియజేశారు. ఇక ఇప్పుడు మన ఆడియన్స్ కి కూడా ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ రాసుల గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక ద్వాదశ రాసుల గురించి తెలుసుకుందాము. ఇక మీన రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండిపోతుంది?
మీన రాశి వారికి కూడా ఈ ఏడాది కొద్దిగా గడ్డి కాలం అనే చెప్పవలసి ఉంటుంది. కొద్దిగా ఇబ్బందులు పడే రాశుల్లో మీనరాశి ఒకటి, కన్యా రాశి ఒకటి కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఈ రెండు కూడా పరస్పరం ఎదురు బెదురు ఉండే రాశులు.
అవును.
సో తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మీనరాశి వారికి వచ్చేప్పటికి ఇక్కడ ఆర్థికంగా కూడా వీళ్ళు తగినంత లాభం పొందలేకపోవటం, అంటే ఎప్పుడు కూడా ఎంత సంపాదిద్దామని ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా అదేదో ఎదుగు బొదుగు లేదు జీవితం అని పదే పదే వాళ్ళకి వాళ్ళు మరి తిట్టుకునే సందర్భాలు కూడా మీనరాశి వారికి ఈ ఏడాది ఎక్కువ కనిపించడం అనేది ఉంటుంది. ఇంకా కాస్త కూస్త మంచి ఫలితాలు అనేది ఏంటంటే జూన్ నుంచి, అంటే రవి ఎప్పుడైతే మనకి అక్కడ మిథునానికి రావటం అనేది ఉంటుందో అక్కడి నుంచి క్రమం క్రమంగా కొద్దిగా గృహంలో కొన్ని మంచి మార్పులు రావటం అనేది ఉంటుంది. జూలైలో ఏదైతే దక్షిణాయనం ప్రారంభమవుతుందో జూలైలో దక్షిణాయనం ప్రారంభించినాక వీరి యొక్క తెలివితేటలు కొద్దిగా 10 మందికి ప్రస్ఫుటమయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. అందుకని ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ జూన్ జూలై మధ్య కొంతవరకు ఇంట్లో ఉండే అప్పటిదాకా ఉండే సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు తగ్గుముఖం పట్టడం అనేది ఉంటుంది. ఈ జూలై నుంచి వచ్చేప్పటికి ఏంటంటే వీరి యొక్క వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెరగడం అనేది కూడా సంభవిస్తుంది. ఇక తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నుంచి మాత్రం చాలా చక్కటి అనుకూలమైన మంచి మార్పులు రావటం అనేది ఉంటుంది. సో ఫిబ్రవరి వరకు మాత్రం వీరికి ఏదైనా సరే ఒక సమస్య తీరినప్పటికీ కూడా రెండో సమస్య రూపంలో మళ్ళీ మనం ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఉంటుంది.
అరే
కానీ అందుకని ఇక్కడ మామూలుగా చెప్పాలంటే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఎప్పుడు ఉంటాయంటే కనుక వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నుంచి ఉంటాయి. సో అక్కడి నుంచి కొద్దిగా నిలకడైన జీవితం రావటం అనేది ఉంటుంది. అప్పటిదాకా ఉన్న ఆర్థిక బాధలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక్కొక్కటి తొలగటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే మనకి ఏదైనా సరే అక్కడ ఏదైనా సరే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి రావాలని ఎన్నో ఏళ్ళుగా మనం అనుకుంటున్నాం, కానీ అవి ఏవైనా వాయిదా పడుతున్నాయి, దానికి తగిన అవకాశాలు లేదంటే ఇక్కడ రాలేకపోవటం అనేది ఉంది. సో ఆ రకంగా వేచి చూసే వాళ్ళకి కూడా ఇక్కడ కొద్దిగా మనకి ఏంటంటే ఈ ఫిబ్రవరి నుంచి ఎక్కువ అనుకూలత రావటం అనేది ఉంటుంది. కనుక ఆ రకంగా కూడా మంచి జరగటం అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని ఎలా చూసినప్పటికీ కూడా అక్కడ ఫిబ్రవరి నుంచి క్రమంగా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరైతే ఇప్పుడు సపోజ్ మనకి గత ఏడాది నుంచి ఈ భార్యాభర్తలు ఎడబాటులో ఉన్న వాళ్ళు, అంటే సపోజ్ భర్త ఏమో విదేశాల్లో ఉండి భార్య ఇక్కడ ఉండి ఇలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా కొంత ముందుకు రావటం అనేది ఉంటుంది. తర్వాత ఎవరైనా సరే విడాకుల కోసం ఉంటే అది చివరి నిమిషంలో ఏదో రకంగా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే పరిస్థితులు కూడా తలెత్తడానికైతే ఈ ఏడాది కొంతవరకు అనుకూలత ఉండటం అనేది కూడా ఉంది. కనుక ఇక్కడ ఈ ఏడాదికి వచ్చేప్పటికి ఏంటంటే మెచ్చదగిన విషయాలు ఏంటంటే భార్యాభర్తలకు సంబంధించిన వ్యవహారాలు అయితే ఒక కొలిక్కి రావడం అనేది నెమ్మదిగా జరుగుతుంది. తర్వాత ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతం రావాలి అనే కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక కూడా ఈ ఏడాది తీరడానికి అయితే ఉంటుంది. ఫిబ్రవరి నుంచి అయితే చాలా సానుకూలమైన మార్పులు రావటం అనేది కూడా ఉంటుంది. శని మనకి మార్చి నుంచి రెండో పేజ్లోకి, అంటే ఈ మీన రాశి వారికి సెకండ్ పేజ్లోకి ఏలినట్టు ఎంటర్ అవటం అనేది ఉంటుంది. సో సెకండ్ పేజ్లో ఎంటర్ అయిన శని ఏంటంటే ఆర్థికంగా వీరిని కొంత బలోపేతం చేయటం అనేది ఉంటుంది,
అంటే జన్మలోకి వచ్చేసినప్పటి నుంచి బాగుంటుంది,
బాగుంటుంది. కానీ మనకి జన్మలోకి వచ్చే ఒక ఇబ్బంది ఏంటంటే అప్పటికి ఏదైతే తల్లిదండ్రుల తరం ఉంటుందో ఆ తల్లిదండ్రుల తరానికి మాత్రం ఇబ్బంది ఉంటుంది.
రాహు. ఓ ఓకే.
వీళ్ళకి మటుకు వ్యక్తిగతంగా మాత్రం చాలా దాన్ని పొంగు శని అనుకోండి ఏదైనా అనండి. సో అక్కడ వీళ్ళు అభివృద్ధిలోకి రావటం అనేది ఉంటుంది. కనుక యాథావత మనం చెప్పాల్సింది ఏంటి అంటే కనుక వచ్చే సంవత్సరం ఫిబ్రవరి దాకా మాత్రం కొద్దిగా ఓర్చుకుంటూ ముందుకెళ్ళటమే తప్ప ఆవేశపడి ముందుకెళ్ళిపోవడానికి అయితే లేదు. సో ఫిబ్రవరి నుంచి మాత్రం చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే వీరికి ఎక్కువ లభించడం అనేది ఉంటుంది. కానీ
ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
సో ఇక్కడ ఆరోగ్యంకి వచ్చేప్పటికి ఏంటంటే మరీ చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఉండవు, కానీ నేత్రకు సంబంధించిన బాధలు అయితే ఎక్కువ పెరగటం అనేది ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ ఒత్తిడి అనేది ఎక్కువ ఎదుర్కోవటం అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా నరాలకు సంబంధించిన బాధలు కూడా కొంతవరకు నర్వస్ సిస్టమ్ ఇది కొంతవరకు దెబ్బతినడానికి అయితే ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది. ఇక మిగతా విషయాలు అయితే చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఏమి కనిపించడం లేదు. సో తృతీయ గురుడు కూడా చాలా మేలు చేయటం అనేది ఉంటుంది కాబట్టి మనకి మీనరాశికి అధిపతి గురుడే. సో దానివల్ల ఏంటంటే తృతీయంలో గురు సంచారం అనేది కూడా మేలు చేస్తుంది. కనుక ఎలాంటి ఇబ్బంది ఉన్నా చివరి నిమిషంలో బయటపడతారు కానీ బట్ ఆశించినంత అభివృద్ధి అయితే ఉండదు, మందకోడిగానే ఉంటుంది. అది ఎక్కువ ఫిబ్రవరి నుంచి ఎక్కువ ఉంటుంది. సో ఆరోగ్య విషయంలో ఏంటంటే వీళ్ళు తరచూ కొద్దిగా మంచినీళ్ళు అనేది ఎక్కువ తాగుతూ ఉండాలి. అదొకటి జాగ్రత్త పడాలి. అంటే మనతో పాటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సీసా తీసుకెళ్ళటం అనేది చాలా ఉత్తమం అని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే బయట ఏదైనా సరే ముఖ్యమైన పని మీద వచ్చినప్పుడు కూడా కొద్దిగా మంచినీళ్ళు తాగే బయటికి రావటం వల్ల కూడా అది కూడా ఒక రకమైన రెమెడీగా వీళ్ళకి ఉపయోగపడటానికి అయితే ఆస్కారం ఉంటుంది.
రైట్.
ఇంకా తర్వాతకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ మీన రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ రాశి ఎక్కువ అయ్యప్ప స్వామిని పూజించడం వల్ల మేలు జరుగుతుంది. అవకాశం ఉంటే అంటే ఓం హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః, ఓం హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః అనేది నిత్యం చదువుకోవటం. అలా కూడా చదువుకోలేని వాళ్ళు కనీసం ఉత్తరంలో వాళ్ళ ఇంట్లో ఏ గదిలో అయినా సరే ఉత్తరంలో ఒక అయ్యప్ప స్వామి ఫోటో పెట్టడం వల్ల కూడా మేలు జరగడానికి ఉంటుంది. కనుక మొత్తం మీద చెప్పినప్పుడు ఏంటంటే అయ్యప్పకి సంబంధించిన ఏమైనా సరే ఆరాధన అన్నది ముఖ్యంగా అయ్యప్పకి బుధవారం ప్రీతికరం కాబట్టి బుధవారం నాడు అయ్యప్ప స్వామి ఆరాధన చేయటం వల్ల కూడా వారికి వచ్చే ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు.
అద్భుతం అండి. ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండిపోతుంది క్రోధినామ సంవత్సరం అనేది చాలా సవివరంగా తెలియజేశారు. ఎలాంటి ఆరాధనలు చేసుకోవాలనేది కూడా తెలియజేశారు. అలాగే ఈ మీన రాశి వారి కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ క్రోధినామ సంవత్సరాన్ని చాలా చక్కగా ప్లాన్ చేసుకుని వెళ్ళాలి అని చెప్పి, అలాగే పీస్ఫుల్ గా ఈ ఇయర్ వీళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. మీకు ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ.